ఈ గ్రామంలో ఏం జరిగిందంటే గత ఐదు సంవత్సరాల క్రితం కాలం పోవట్ల ఇబ్బంది జరిగి అప్పుడు పదవీ కాలం అయిపోయే ముందలో మన సీజీఆర్ ట్రస్ట్ నుంచి మన గోవర్ధన్ రెడ్డి గారు ఈ విలేజ్ను దత్తత తీసుకుంటున్నా అని చెప్పేసి జనాలందరినీ నమ్మబలిగించిండు. సరే అని అందరూ కూడా నమ్మి సరే మన ఊరు కోసమేగా, ఏదైనా మన ఊరే బాగుపడుతుంది అనే ఉద్దేశంలో అందరూ సరే అనుకొని ముందరికి వెళ్ళిపోతూ ఉంటే బోర్ వేయించడం జరిగింది. బోర్ వేయించిన తర్వాత వీళ్ళ పదవీ కాలం అయిపోగానే ఆ బోర్ల విషయంలో ఏం జరిగిందనంటే మన మాజీ సర్పంచ్ గారు కిష్టయ్య గారు ఎవరైతే ఉన్నారో అప్పుడు ఎంపీపీ రవీందర్ రెడ్డి గారిని రిక్వెస్ట్ చేసి రెండు బోర్లు వేస్తా అంటే రెండు బోర్లు కాదు మా ఊరు కోసం నాలుగు బోర్లు వేయి పటేలా అని చెప్పేసి ఆయన బ బతిమలాడుకొని రిక్వెస్ట్ చేసేసుకొని నాలుగు బోర్లు వేయించిన తర్వాత మళ్ళీ అదే విధంగా మేము కూడా మా ప్లాట్లలో మేము మా అందరి డబ్బులను కలిపేసుకొని ఇంటికి రెండు వేల ఆరు వందలు వేసుకొని బోల్ వేపిస్తే రెండు బోల్ వేయించుకున్నాం మేము. అప్పుడు ఈయన వేయించిన నాలుగు, మేము వేయించిన రెండు, మన సావిత్రి భూపతి రెడ్డి గారు మాజీ సర్పంచ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఒక బోరు వేయించారు. మొత్తము వీళ్ళ నాలుగు, మా ఈ మూడు, ఏడు బోర్లు. ఇంకా అలాగే కొద్దిగా ఫండ్ కూడా మన ఎమ్మెల్యే దగ్గర నుంచి తీసుకురావడం జరిగింది, మైపాల్ రెడ్డి గారి దగ్గర నుండి కూడా. ఇవన్నీ ఈ ఫండ్స్ రా రాను మళ్ళీ నేనే ట్రస్ట్ నుంచి పెడుతున్నా అని చెప్పేసి జనాలను నమ్మించి తర్వాత వాళ్ళ పదవీ కాలం అయిపోగానే మళ్ళీ కొత్త పదవీ కాలం వీళ్ళు రాగానే ఎవరు వచ్చిర్రు అని అంటే మన దీపా నరేందర్ రెడ్డి గారు వచ్చిర్రు. దీపా నరేందర్ రెడ్డి గారు వాళ్ళ పదవీ కాలం వచ్చిన తర్వాత వాళ్ళకి చెక్ పవర్ అయితే ఏ టైంలో వచ్చిందో ఆ చెక్ పవర్ని బేస్ చేసేసుకొని అమౌంట్ విత్డ్రా చేయడం జరిగింది. ఆ విత్డ్రా చేసిన డబ్బులను కూడా ఎవరు దీపా నరేందర్ రెడ్డి గారి బ్రదర్ అయిన పొన్నాల శ్రీనివాస్ రెడ్డి గారికి మొత్తం అమౌంట్ అంతా క్రెడిట్ అవ్వడం జరిగింది. దానికి సంబంధించిన వివరాలు చెక్కు నెంబర్లతో సహా కూడా మా దగ్గర జాగ్రత్తగా దాని అన్ని ఎవిడెన్స్ మా దగ్గర ఉన్నాయి. అదేవిధంగా ఇది ఒకటే కాదు, డంప్ యార్డ్ నుంచి వచ్చినవి కూడా కొన్ని మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా వచ్చినాయి. ఆ డంప్ యార్డ్కి వచ్చిన డబ్బులను కూడా మళ్ళీ దానికి చేసే శాంక్షన్ అయిన అమౌంట్ని శాంక్షన్ అయిన తర్వాత దాన్ని కట్టినాక మళ్ళీ అదే పంతొమ్మిది ఇరవైలో డంప్ యార్డ్కి సంబంధించి లక్ష రూపాయలు ఇందులో నుంచి డ్రా చేయడం జరిగింది. అది కూడా మన దగ్గర స్టేట్మెంట్ ఎవరైతే మాకు ఈవో స్టేట్మెంట్ ఇచ్చారో ఆ ఈవో స్టేట్మెంట్లోనూ ఉంది. ఇంకోటి హరితహారం విషయంలో, ఇంకోటి నర్సరీ విషయంలో, అలా చెప్పుకుంటూ పోతుంటే ప్రతి ఒక్క విషయంలో అవినీతి జరిగిందనేది మాకు స్పష్టంగా కనబడుతుంది. ఇంకోటి ఏంది అని అంటే అంతకుముందు జరిగిన ఏదైతే బోల్రది గురించే ఊళ్ళందరికీ అవగాహన ఉంది. ఈ చిన్న చిన్న ఏవైతే ఉంటాయో హరితహారం కానీ డంప్ యార్డ్ కానీ జనాలకు అంత అవేర్నెస్ లేదు మా ఊర్లో. అంటే చెప్పడం వల్ల ఏ చేసిరేమో చేసుకుర్రేమో వాళ్ళు చేసిరుగా పని చేసిరుగానే ఆ ఉద్దేశంలోనే జనాలు అందరూ ఉన్నారు. కాకపోతే ఇక్కడ జరిగిన అవినీతి గురించి మాట్లాడాలంటే సబ్జెక్ట్ ఉన్నది ఎవరికి, జనాలకు ఉన్న సబ్జెక్టు ఏంటంటే బోర్ల విషయం ఒకటే. అదే బోర్ల విషయాన్ని మేము అందరికీ అవగాహన కల్పించాలని చెప్పేసి మేము చెప్పడం జరిగింది. అట్లనే వాళ్ళని కూడా పిలిపిద్దామని అనుకొని మొన్న ఫిఫ్టీన్త్ ఆగస్టుకి మాట్లాడుకున్నాం, ఇట్లా ఇట్లా వాళ్ళని పిలిపించి అడుగుదాము. ఇంతకుముందు కూడా ఒకసారి మా ఊళ్ళో అదే జరిగింది. ఏదైతే మా ఊర్లో ఒకటి నడుచు ఒక వ్యవహారం ఉంది, ఏ రకం డబ్బులు ఉంటే అవి లెక్క చెప్పనందుకు అన్నట్టుగా చాలా బదనాం చేసి హనుమల్ల గుడి కాడికి పిలిచి ఆ డబ్బుల లెక్క చెప్పిన తర్వాత కూడా నీ దగ్గర ఉన్నాయి ఇంకా డబ్బులు ఉన్నాయని ఎవరిని సావిత్రి భూపతి రెడ్డి గారిని చాలా రకాలుగా బాధింపజేసారు. అందులో ఏ ఎలాంటి అవినీతి లేకున్నా కూడా అవినీతి చేసిండు అవినీతి చేసిండు అవినీతి చేసిండు లెక్కలు చెప్పిన తర్వాత కూడా నేను నా దగ్గర ఉన్న అమౌంట్ని నేను వేరే డెవలప్మెంట్కు ఉపయోగిస్తా అంటే కూడా చెప్పింది వినకుండా ఊళ్ళో అందరిని పిలిచి ఇట్లానే పంచాయతీ పెట్టి ఇదే హనుమల్ల ముందల పరువు తీయడం జరిగింది. మేము కూడా అదే రకంగా సరే నువ్వు చెప్తే నువ్వు ఏదైతే పెట్టినావో అవి కుల్ల కుల్ల చెప్పేసి అని పిలిపించినాం మేము. పిలిపి అంటే పిలిపించినాం అంటే ఇప్పుడు ఎవరు లేరు, సర్పంచులు ఎవరికి ఎవరికి పదవి లేదు కాబట్టి వా ఎవరైతే ఉంటారో మన ఈ గ్రామ సెక్రటరీ సెక్రటరీ ద్వారా కాదు కారోబార్ ఉన్నారో ఆ కారోబార్ని ఇచ్చి పంపించడం జరిగింది. అతను ఏం చెప్తాడు అంటే మీ దగ్గర ఉన్న ఏవైతే ఎవిడెన్స్ ఉన్నాయో తీసుకొని డిపిఓ దగ్గరకోండి, మేము లెక్కలు మేము చెప్పాల్సిన అవసరం లేదు, మేము సండే రోజు రాము చెప్పము, మాకు వీలున్నప్పుడు చెప్తాం, నెక్స్ట్ గ్రామ సభలో చెప్తాము అని చెప్పడం జరిగింది. దానివల్ల ఇప్పుడు ఊళ్ళో అందరినీ గ్యాదర్ చేసేసి మీ మీడియాని పిలిపించి ఒక మా మాకు జరిగిన అన్యాయం గురించి మీకు వివరించడం జరుగుతుంది.
ఊరికి జరిగిన అన్యాయం.
రకరకాలుగా అయ్యింది. ఇప్పుడు ఈ స్పెసిఫిక్గా ఇంత అమౌంట్ అయ్యిందని క్లారిటీగా మాకు కూడా లేదు.
బోర్ల బోర్లది ఎంత అమౌంట్ అయింది?
బోర్లది ఇప్పుడు మీకు క్లియర్గా చెప్తున్నాం కదా మేము, బోర్లది మొత్తం టోటల్గా ఆ ఆ పంతొమ్మిది ఇరవైలో అమౌంట్ డ్రా చేసింది దాదాపు పద్దెనిమిది లక్షలు డ్రా చేసిరు ఎంపీ రికార్డుగా తీసుకొని.
బోర్లో పన్నెండు లక్షల అప్రాక్సిమేట్.
అది మొత్తం మాది మాది ఓవరాల్గా తీసుకుంటే మాకు పది సంవత్సరాలకు గాను మొత్తం ముప్పై రెండు లక్షలు డ్రా చేసినట్టు వాళ్ళు చూపించారు. బోర్ల కోసం రిపేర్లు కానీ, బోర్ రిపేర్లు కానీ, బోర్ వేయడం కానీ, బోర్ మోటార్లు కానీ దానికి సంబంధించి అవి కాదు ఒక పేపర్ మీద ఉందండి
దాంట్లో పర్సనల్గా వేసుకున్న బోర్లే ఉన్నాయి. ఆ పర్సనల్గా వేసుకున్న బోర్లో కూడా వాళ్ళు బిల్లు తీసుకోరు.
దా
అప్రాక్సిమేట్లీ పన్నెండు లక్షలు పదిహేను లక్షలు దాంట్లో ఫ్రాడ్ జరిగింది.
వాళ్ళు మాత్రం ట్రస్ట్ పేరు పేరు పెట్టిర్రు.
అది వాళ్ళు సర్పంచ్ కాకముందే బోర్లు వేసిన సర్పంచ్ కాకముందే వేసి
మళ్ళా బిల్లు కూడా బిల్లు కూడా శ్రీనివాసరెడ్డి పేరు మీద తీసిండు.
సర్పంచ్
అంతా అలా బామ్మడి పేరు మీదనే ఉంటుంది.
వాళ్ళ బామ్మర్దికే అమౌంట్ క్రెడిట్ అయింది.
నవంబర్లో బోర్లు వేసి
అది చెప్పురా అది.
అది ఇంతకుముందు చెప్పేసిన ఆల్రెడీ.
ఇప్పుడు ట్రస్ట్ వీళ్ళు దత్తత తీసుకున్న సంధి.
ఇంకోటి అది కూడా మేము ఈఓ ద్వారా అడగడం జరిగింది, ఆయన కూడా నోటీస్ పంపించడం జరిగింది.
నాలుగు బోర్లు
ఏంది మా ఊరికి సంబంధించి సిఎస్ఆర్ నుంచి ఏమన్నా, సిఎస్ఆర్ అంటే మా గ్రామ పంచాయతీ మీద ఏవైతే పరిశ్రమలు ఉన్నాయో సిఎస్ఆర్ ఫండ్ నుంచి మాకేమన్నా ఊరికి లబ్ధి పొందిందా, నీ ట్రస్ట్ నుంచి ఏమన్నా లబ్ధి పొందినమా మా విలేజ్ వాళ్ళు అని చెప్పేసి ఆయనను కూడా క్వశ్చన్ వేయడం అంటే ఈఓ ద్వారా మేము వేయలేము.
ఆర్టీఐ
ఆర్టీఐ ద్వారా ఆయనను కూడా క్వశ్చన్ వేయడం జరిగింది. దానికి ఎలాంటి రిప్లై రాలేదు. ఎందుకంటే మరి ఆయన ఏం చేసిండు, ఊరికి ఏం చేసిండు అనేది మాకు తెలియాలి కదా. మాకు తెలియకముందే వాళ్ళని కూడా మేము బ్లేమ్ చేయలేం కదా అని చెప్పేసి అదే ఈవో ద్వారా మేము కూడా ఒక నోటీస్ ఇవ్వడం జరిగింది. కాకపోతే దానికి ఎలాంటి సమాధానం మాకు రాలేదు.
ఇప్పుడు ఈ బోర్లు వేసిన దాంట్లో గ్రామ పంచాయతీ తీర్మానం ఎంబీ రికార్డు లేకుండా చేసిరా?
బోర్ వేసిందంటే అప్పుడు ఎంబీ రికార్డు ఉంది. అప్పుడు ఏంది అని అంటే మా సైడ్ నుంచి ఎవరు గెలిచిన వాళ్ళు లేరు. ఇప్పుడు ఇప్పుడు మనం ఏంటంటే సబ్జెక్టు ఇది పార్టీలు ఆ పార్టీ ఈ పార్టీ అనేది పక్కకి పెడితే అప్పుడు ఉన్న వాళ్ళంతా వార్డు మెంబర్లు అంతా వాళ్ళకి సపోర్ట్ చేసిన వాళ్ళే ఉన్నారు. అది కాంగ్రెస్ అనడానికి లేదు, మనం పార్టీ విషయం గురించి మాట్లాడట్లేదు. ఇప్పుడు ఇప్పుడు ఏం మాట్లాడుతున్నాం అంటే మన గ్రామ పంచాయతీకి అన్యాయం జరిగిందనే ఉద్దేశంలోనే మాట్లాడుతున్నాం. కానీ అప్పుడు జరిగినప్పుడు ఏంటంటే మొత్తం వాళ్ళదే ఉంది. ఏదైతే తీర్మానం చేసే టైంలో ఏదైతే జరుగుతుందో ఫైనలైజ్ అవుతుందో ఆ టైంలో వాళ్ళకి సంబంధించిన వాళ్ళే ఉన్నారు, మిగతా పర్సన్ ఎవరు లేరు.
డ్రా చేసిన పైసలు
వాళ్ళకు వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఉండడం వల్లనే
మీరు ఎవిడెన్స్ ఏమైనా కలెక్ట్ చేసుకున్నారా?
ఉంది ఈ బో ఉంది
ఇన్ఫర్మేషన్ యాక్ట్ ప్రకారం ఎం ఈ గ్రామ పంచాయతీలో తీర్మానం చేసి దీ ఈ నాలుగు బోర్లకు డబ్బులు ఇవ్వాలని చెప్పేసి తీర్మానం చేసి డబ్బులు ఇవ్వాలని చెప్పేసి సర్పంచి పాలకవర్గం వార్డు సభ్యులు ఎవరెవరు అవుతున్నారో వాళ్ళందరూ సంతకాలు తీసుకున్నారు.
లేదు.
మీకు అది ఉంటే చూడండి వాళ్ళు ఒకసారి ఇవ్వండి, నేను ఖచ్చితంగా వాళ్ళ మీద ఆరోపణలు చేస్తాం.
నేను అట్లా అంటే
కానీ ఆరో ఉత్త గాలి వార్తలు రాయాలంటే కరెక్ట్ కాదు. ఏం రవాణా వాళ్ళు ఏమంటారు అంటే ఎదుటి ఎదుటి వాళ్ళు ఏం చెప్తున్నారు, మేము CGR ట్రస్ట్ నుంచి ఫ్రీగా నా సొంత గ్రామానికి నాలుగు బోర్లు వేయించినాం కానీ ఎక్కడ కూడా మేము డబ్బులు తీసుకోలేదు. మీ ఆరోపణ ఏముంది, వాళ్ళు పేరుకు బోర్లు వేసిండ్రు, లోపల లోపలికి వెళ్ళి డబ్బులు తీసేసుకున్నారు అని చెప్పేసి మీ ఆరోపణ. కానీ అది మేము డబ్బులు తీసుకోలేదు. ఒకవేళ ఆధారాలు ఉంటే ఖచ్చితంగా మీకు ప్రెస్కు రిలీజ్ చేయమని చెప్పండి, మేము ఏ దానికైనా శిక్షకు రెడీ అని చెప్పేసి అంటున్నారు.
భిక్షపతి ఒకటి దయచేసి చెప్తున్నా నేను, ఆ టెస్ట్ ద్వారా మేము వేసినాం అనేది ప్రతి ఒక్కరి చేసుకోమని నేను వచ్చిపోవాల్సిన అవసరం లేదు అనే మాట మాట్లాడడం జరిగింది. అది అయితే మేము సి సిజిఎస్ అదేంది test CGR test నుంచి నిధులు ఇన్ని పెట్టినాము అనే మాట ప్రజల్లో చెప్పుకోవడం జరిగింది కదా.
CGR
ట్రస్ట్ నుంచి ఏం పని చేయలేదు,
టెస్ట్ నుంచి ఏమన్నా చేసినారా అని ఈవోని అడిగితే ఆయన కాక సెక్రటరీని అడిగితే ఏమంటాడు, ఆ సెక్రటరీ మాకు ఆ టెస్ట్తో సంబంధము లేదు, ప్లస్ ఆ టెస్ట్ మాకు రిజిస్ట్రేషన్ కూడా చేయలేదు, ఏ ఒక్క రూపాయి కూడా మా టెస్ట్ ద్వారా వాళ్ళ టెస్ట్ ద్వారా ఒక్క రూపాయి పెట్టలేదు.
ట్రస్ట్ నుంచి రాలేదు, ట్రస్ట్ నుంచి గ్రామ పంచాయతీ చేయలేదు.
ఏ ఈ ఈ అనంతరం కానీ గుమ్మడిదల కానీ కానుకుంట కానీ ఏ విలేజ్లో కానీ మాకు రిజిస్ట్రేషన్ లేదు, ఏ ఒక్క రూపాయి పెట్టలేదు. మేము పెట్టింది గ్రామ పంచాయతీ నిధులు, కేంద్ర ప్రభుత్వం నిధులు ఏదైతే బడ్జెట్ మా దగ్గర ఉన్నదో ఆ బడ్జెట్ ప్రకారంగానే మేము పెట్టినాం తప్ప మేము ఏ రకంగా టెస్టులు వేరే ఏ టెస్ట్ ద్వారా మాకు రాలేదు డబ్బులు అనే మాట సెక్రటరీ గారు చెప్పడం జరిగింది. అది ఆ విధంగా జరిగింది. దాని మీద ఒకసారి ఎంక్వైరీ చేద్దామని మొన్న సండే కూర్చొని మాట్లాడదాం ఏంది విషయము అని మాట మాట్లాడితే మీరు ఏం చేసుకుంటారు చేసుకోండి, నాకు రాదు ఇవ్వాలి, నాకు వీలు కాదు, నేను వేరే నాకు మీటింగ్స్ ఉన్నాయి, నేను రాను అనే మాట చెప్పడం జరిగింది.
వాస్తవం ఏంది, పిల్లలు ఏం చేసిర్రు అన్నీ ఏంది, మన ఇవి కబోర్డ్స్ పెట్టి ఇవన్నీ ఇవన్నీ చేద్దామా, ఇది అవన్నీ పెడదాం చేద్దామని అంటే అట్లా అంతా కాదు, ఫ్లెక్సీలు అవన్నీ అట్లా కాదు బాబు. ఏదైనా పేపర్ స్టేట్మెంట్ ఉంటే మనల్ని కూడా ఇదివరకు నన్ను ఏలన చేసిన రోజు ఇదే జాగాలు కూడా ఆ రోజులల్లా చెరువు మట్టి తీసిన డబ్బులు నా దగ్గర ఉన్నాయి. ఆ డబ్బుల విషయంలో కొంత డెవలప్ చేసినాము, ఇంకా కొన్ని డబ్బులు ఉన్నాయి మా పదవీ కాలం పోయేసరికి. ఆ డబ్బులను మేము వేరే రకంగా రేపు ఎవరు గెలిచినా కానీ నిధుల డెవలప్ చేద్దామనే ఉద్దేశంలో మేము చెప్తే అట్లా కాదు అని నా మీద చెక్ బౌన్స్ కింద కేసు పెట్టి ఆ చెక్ బౌన్స్ ద్వారా మూడు లక్షల రూపాయలకు ఇంట్రెస్ట్తో నా దగ్గర వసూలు చేయడం జరిగింది ఆ రోజుల్లో. కానీ ఇవాళ ఇన్ని లక్షల రూపాయలు ఇది జరిగిందంటే పబ్లిక్ జనాలకు ఎట్లా అర్థమవుతుంది? ఈడ ఏ ఒక్కరు కూడా నేను రాజకీయంగా కాదు మాట్లాడేది, మంచా చెడ్డనా అనేది ప్రతి మానవునికి అర్థమయ్యే విధంగా చెప్తున్నా నేను. ఇది నాకు అన్యాయం జరిగింది, నేను చేసిన బ్యాడ్ ఒక్క నేమ్ నాది లేదు, మూడు లక్షలు మిగిలిన దానికి ఇంట్రెస్ట్తో నాకు డబ్బులు వసూలు చేసారు ఆ రోజుల్లో. కానీ ఇంత డబ్బు కూడుకున్నది నలభై యాభై లక్షల రూపాయల డబ్బులు ఇప్పుడు ఈ మొత్తానికి వీడు మావంకి తెలియక ఆయన అంటుండు. అవన్నీ డీటెయిల్స్ తీస్తే మొత్తానికి మొత్తం ఖర్చు అయిన డబ్బులు ఏ దగ్గర యాభై లక్షల రూపాయలు బ్యాన్ అయినవి ఉంటాయి, యాభై అరవై దగ్గర దగ్గర.
ఆయన బోర్లే చెప్పిండు, బోర్లే ముప్పై.
బోర్లే బోర్లే పంతులు బోర్లు అవి యాక్చువల్గా బోర్లు వేసిన బోర్లు కాదు అవి, నేను విరాళంగా నేను వేసిన బోర్లు ఉన్నాయి అందులో. ఎవరెవరు చందాలు చేసుకొని వేసిరు బోర్లు. అరే మరి నీటి నీటి అయితే ఎద్దడి బాగా అవుతుంది, ఎండాకాలంలో నీళ్ళు లేవు, ఆ కాలం పోయినప్పుడు మనిషికి రెండు వేలు వెయ్యి రెండు వేలు వేసుకొని బోర్లు వేసుకునే ఉన్నాయి. దాన్ని రిపేర్ చేసినట్టు చూపించి చేసి కాదు, రిపేర్ చేసి కాదు, మోటార్లు రిపేర్ చేసి కాదు. ప్రతి ఒక్కరికి తెలుసు బోర్ అయితే ఎంత అవుతుంది, బోరుకు మోటార్కి ఎన్ని పైసలు అవుతాయి, లక్ష యాభై వేలు రెండు లక్షలు లక్ష ఎనభై వేలు ఎట్లయితాయి? ఎవరి పేరు మీదనో అదనంగా వాడు కాంట్రాక్టర్ కాదు, వాడు రిపేర్ కాదు, ఎవడో కాదు, ఎవడో నీ రిలేషన్ బంధ బంధుత్వానికి నువ్వు డ్రా చేసి ఇవ్వవలసిన అవసరం ఎందుకు వచ్చింది?
ఎన్నడూలకు వచ్చింది కాదు.
ఆలోచనలో ఉండి మాకు ఈ సర్పంచ్కి అనుకూలంగా ఉన్నటువంటి సెక్రటరీకి సంబంధం ఉన్నది, దీంట్లో పెద్ద చెయ్యి అతనిది ఉన్నది కనుక అతని మీద మేము ఫోర్సు చేసి మేము ఎప్పుడు ఆర్టీఐ ప్రకారంగా మాకు రికార్డు కావాలని సుమారు ఒక వన్ ఒక వన్ ఇయర్ నుంచి కూడా మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాము. ఆ తర్వాత సెక్రటరీ మారడము, ఇంకొక సెక్రటరీ రావడము, ఇప్పుడు ఇస్తాం అప్పుడు ఇస్తామని డిలే చేయడం వల్ల ఇన్ని రోజులు మాకు డిలే జరిగింది. కనుక ఇప్పుడు ఈ మధ్యలో ఈ పదిహేను రోజుల నుంచి ఎవిడెన్స్ రావడం వల్లనే మేము ఈ యాక్షన్ తీసుకోవడం జరిగింది.